కాళేశ్వరం బ్యారేజీల పునరుద్ధరణ ఎన్డీఎస్ఏ నివేదిక ప్రకారం కొనసాగింపు చేయాలని రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తుందని అన్నారు. మంగళవారం నీటిపారుదల శాఖలో రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కాళేశ్వరం బ్యారేజీల పునరుద్ధరణ ఎన్డీఎస్ఏ నివేదిక ప్రకారం కొనసాగింపు చేయాలని, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని చెప్పారు. తుమ్మడిహట్టి వద్ద రెండు ప్రత్యామ్నాయ మార్గాలపై పరిశీలన చేస్తున్నామన్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రాజెక్టు 2027 నాటికి పూర్తి చేయాలనే లక్ష్యం అని, మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల పునరుద్ధరణలో ఐఐటి భాగస్వామ్యంతో పాటు వర్షాకాలం అనంతరం రూపకల్పన చేసి ఒక సంవత్సరంలో పూర్తి చేస్తామని తెలిపారు. కృష్ణా జల వివాదాల ట్రిబ్యునల్ 2 విచారణ పురోగతితో పాటు సమ్మక్క సారక్క ప్రాజెక్టు, దేవాదుల ప్రాజెక్టుపై సమీక్ష చేశారు. భూసేకరణ పరిహారంగా 33 కోట్లు విడుదల చేయాలని ఆదేశించారు. డిండి ప్రాజెక్టుపై 3 రోజులలో నివేదిక సమర్పించాలని అధికారులను ఆదేశించారు. రిజర్వాయర్ల సామర్థ్య పెంపు కోసం కొత్త విధానం సిద్ధం చేయాలని అన్నారు. ఐఎస్డబ్ల్యూఆర్డీ, సీడీఓ బలోపేతానికి సూచనలు చేశారు.